అసెంబ్లీలో 42% బీసీ బిల్లు ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ మండలంలోని చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో టపాసులు పేల్చి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ బీసీ సంఘం అధ్యక్షులు బాసూజీ వేణు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ బిల్లును ప్రవేశపెట్టడం హర్షణీయమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన బీసీ బిల్లును కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించి బీసీలకు తీపి కబురు చెప్పాలని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్పు స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని తిప్పని నరసయ్య, బొడ్డు శంకర్, జీడి వెంకటేష్, జీడి గంగయ్య, నరేష్, పత్తిపాక శ్రీకాంత్, సిరికొండ లవన్ తదితరులు పాల్గొన్నారు.
మనకు ఏబిసి వర్గీకరణ అసెంబ్లీలో ఆమోదించడం వలన ఈరోజు మనకు పాలాభిషేకం, కృష్ణానకు పాలాభిషేకం చేసుకొని ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటున్నాము. కానీ మా కుల బాంధవులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో ఆమోదం పొందిన సందర్భంగా మండల కేంద్రంలో ఘనంగా సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి సంబరాలు చేసుకోవడానికి కారణం ముందాలు మా 30 సంవత్సరాలు పోరాట ఫలితం మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాట ఫలితం ఈరోజు ఫలించింది. దానికి అనుగుణంగానే మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం జరిగింది. అలాగే ముందు ముందు కూడా జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ మరియు ఉద్యోగాలలో కానీ రిజర్వేషన్ ప్రకారమే అమలు చేయాలని చెప్పి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం.
గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ళ పోరాట ఫలితంగా ABCD వర్గీకరణ జరిగింది. దానికి 30 సంవత్సరాల పోరాటంలో ప్రతి ఒక్క పార్టీకి, ప్రతి ఒక్క ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతూ మా పోరాట ఫలితం ఇయ్యాల నెరవేర్చుకున్నాము. మాదిగ ఉపకులాలు, మాల ఉపకులాలు 59 ఉపకులాలకు న్యాయం జరిగింది.